నమస్తే ఫ్రెండ్స్. అసలుకి ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఎలా మొదలు పెట్టాలి, అసలు ఒక్కసారిగా ఒక పాతిక ముప్పై ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాలు క్రితం వెళ్ళిపోయిన ఫీలింగ్ కలిగింది నాకు. ఎందుకంటే ఆ రోజుల్లో చిరంజీవి గారి సినిమాలు చూస్తుంటే దొంగ మొగుడు, జేబు దొంగ, రౌడీ అల్లుడు, ఘరానా మొగుడు, అత్తకి ఉన్న అమ్మాయికి మొగుడు, యముడికి మొగుడు, ఆ సినిమాలు చూస్తుంటే ఒక రకమైన మజా వచ్చేది. చిరంజీవి గారి యాక్షను దాంట్లో చాలా స్టైలిష్గా ఉండేది. అసలుకి స్టైలిష్కే బాపులాగా ఉండేవాడు. అలాగే ఫీ అదే ఫీలింగ్, అదే ఎమోషను మళ్ళీ ఇప్పుడు మన శివశంకర్ వరప్రసాద్ సినిమాలో వస్తుంది. మన సంక్రాంతికి వస్తుంది ఆ సినిమా, అనిల్ రావిపూడి గారి దర్శకత్వంలో. ఆ ట్రైలర్ చూశాను, చూస్తే అసలు నాకు పిచ్చెక్కిపోయింది. ఎంత ఆనందం వేసిందంటే ఒక ముప్పై ఏళ్ళు మళ్ళీ మమ్మల్ని వెనక్కి తీసుకెళ్ళింది. ఆ రోజుల్లో చిరంజీవి గారు, బాలకృష్ణ గారు పోటీలు పడి సినిమాలు తీసేవాళ్ళు. నేను ఆ రోజుల్లో బాలకృష్ణ గారి ఫ్యాను. ఆ రోజుల్లో బాలకృష్ణ గారి ఫ్యాన్ అయినా సరే చిరంజీవి గారి డ్యాన్స్కి, చిరంజీవి గారికి ఈ టైప్ ఆఫ్ కామెడీకి పెద్ద ఫ్యాన్ నేను ఆ రోజుల్లో. ఘరానా మొగుడు, జేబు దొంగ, రౌడీ అల్లుడు, మాకు ఆ సినిమాలన్నీ ఇప్పుడు కళ్ళ ముందు కదిలినాయి. మొన్న కూడా మా సార్లు మేము కూర్చున్నప్పుడు అలాంటి సినిమాలు మళ్ళీ రావట్లేదండి అనుకున్నాం. నిజంగా అనిల్ రావిపూడి గారికి నిజంగా thanks. మళ్ళీ ఆ టైప్ ఆఫ్ స్వాగ్, ఆ టైప్ ఆఫ్ స్టైల్ మళ్ళీ చిరంజీవి గారిలో బ్యాక్ తీసుకొచ్చారు. ఈ మధ్య చిరంజీవి గారు తీసిన సైరా నరసింహారెడ్డి, గాడ్ ఫాదరు ఇలాంటి సినిమాలు మాకు నచ్చలేదు. ఎందుకంటే చిరంజీవి గారు మంచి పక్కా అవుట్ అండ్ అవుట్ సీరియస్ సినిమాలు తీస్తే నచ్చదు మాకు. ఆయన ఇలాంటివే తీయాలి, స్టైలిష్ మాస్, ఒక అద్భుతమైన టైమింగ్, అది ఆయనకి తప్ప ఇంకెవరికి సొంతం కాదు. నిజంగా చాలా హ్యాపీ ఫీల్ చేసిన నాకు మళ్ళీ ఒక పాతిక ముప్పై సంవత్సరాలు ఎక్కువైన ఫీలింగ్ కలిగింది. నేను మళ్ళీ చెబుతున్నాను, ఈ సినిమా సంక్రాంతికి కుమ్ముడే కుమ్ముడు, ఏ డౌట్ అక్కర్లేదు. మా జనరేషన్స్ మొత్తం ఫ్యాన్స్కి అతీతంగా మళ్ళీ వెళ్ళి చిరంజీవి గారిని చూస్తారు. నా ఒకటికి అంత అద్భుతంగా అనిపించింది. నిజంగా ట్రైలర్ కుమ్మేసింది. పైగా అందులో మన నయనతార గారు, వెంకటేష్ గారు, ఇంకా సరే వాళ్ళిద్దరిని పక్కన పెడదాం, ఎన్టీ మన చిరంజీవి గారి స్వాగ్, చిరంజీవి గారి మాస్ లుక్స్, చిరంజీవి గారి స్టైలిష్ లుక్స్, నిజంగా senior is the senior, boss is the boss. Trailer మోగపోయింది. సంక్రాంతి చిరంజీవి గారిదే. చిరంజీవి గారి ఫ్యాన్స్కి ఏ డోకా లేదు, రికార్డులు రాసి పెట్టుకోండి. నమస్తే ఫ్రెండ్స్.